ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో నారాయణ విద్యాసంస్థల రికార్డుల మోతాం మోగించాయని నారాయణ విద్యా సంస్థల డీజీఎం డి హనుమంతరావు ఎన్ఏడి జోన్ ఫోర్ డిఎన్ కృష్ణమూర్తి తెలిపారు ఇంటర్మీడియట్ ఫలితాల్లో నారాయణ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ చూపారన్నారు జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి గాను ఈ శ్రావణి నాలుగు వందల అరవై ఐదు బి జాస్మిన్ నాలుగు వందల అరవై ఐదు పి విహన్ నాలుగు వందల అరవై నాలుగు శ్రీ వైష్ణవి నాలుగు వందల అరవై నాలుగు బీవీఎల్ సాయినికిత నాలుగు వందల అరవై నాలుగు ఈవీవి కిష్కన్ సాయి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సీనియర్ ఎంపీసీలో వెయ్యి గాను ఎల్ మురళీకి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది జవేరియా మొహమ్మద్ తొమ్మిది వందల ఎనభై ఆరు కె శ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించారన్నారు జూనియర్ బైపీసీ ఫలితాల్లో నాలుగు వందల నలభై గాను ముక్కు మైత్రయి నాలుగు వందల ముప్పై మూడు ఏ శశికళ నాలుగు వందల ముప్పై ఒకటి ఎస్ స్వాతి నాలుగు వందల ముప్పై ఎస్ జతిన్ నాలుగు వందల ముప్పై డి సాయి సంపత్ నాలుగు వందల ఇరవై తొమ్మిది మార్కులు సీనియర్ బైపీసీలో వెయ్యికి గాను సిహెచ్ పూర్ణకుమారి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది బి సత్యవేణి తొమ్మిది వందల ఎనభై ఆరు బి కృష్ణవేణి తొమ్మిది వందల ఎనభై నాలుగు టి పూజిత తొమ్మిది వందల ఎనభై నాలుగు పి రేణుకాశ్రీ తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు సాధించారన్నారు ఆయా విద్యార్థులను డీజీఎం హనుమంతరావు పోర్ డిఎన్వి కృష్ణమూర్తి తదితర ప్రిన్సిపల్ ఎల్ సునీత పి వరప్రసాద్ ఎం జగదీష్ రెడ్డి అభినందించారని పేర్కొన్నారు സാർ വെയിറ്റ് സാർ സീന ആ ട്രൈ రెడీయా ముందుగా మీడియా మిత్రులందరికీ నేమస్ మాంజలి నా పేరు కృష్ణమూర్తి కోర్ ఆఫ్ కొంచుగట్టిగా ఓకే ముందుగా మీడియా మిత్రులందరికీ నెమస్సుమాంజలి నా పేరు కృష్ణమూర్తి నారాయణ ఎన్ఏడి జోన్ డీన్ అలాగే మీ ముందు మా ముగ్గురు ప్రిన్సిపల్స్ ఉన్నారు వరప్రసాద్ గారు అలాగే సునీత మేడం అలాగే జగదీష్ రెడ్డి గారు ఈ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాలు మన అందరూ తెలిసిందే అందరికీ రిలీజ్ అయ్యింది దాంట్లో మరొకసారి నారాయణ విద్యా సంస్థలు అయితే విజయకేతన అగ్రివేషన్ అనే అన్నంలో ఎటువంటి సందేహం లేదు మా వరకు చూస్తే జూనియర్ ఇంటర్ ఫలితాలు నారాయణ ఎన్ఏడి జోన్లో అయితే ఎంపీసీ వరకు నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఐదు ఒకరు శ్రావణి ఇంకొకరు జాస్మిన్ ఇద్దరు అమ్మాయిలు ఎన్ఏడి ఎంపీసీ క్యాంపస్ నుంచి అలాగే నాలుగు వందల అరవైకి పైగా దగ్గర దగ్గర సుమారుగా ఇరవై ఏడు మంది పిల్లలు నాలుగు వందల అరవై అరవై పైగా మార్కులు సాధించారు అలాగే సీనియర్ ఇంటర్కి వచ్చేసరికి మన టాప్ మార్క్ వచ్చి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది అలాగే తొమ్మిది వందల ఎనభై పైగా సుమారుగా తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు అలాగే జూనియర్ బైపీసీ నుంచి టాప్ మార్క్ వచ్చి మైత్రేయిన్ అమ్మాయి ఫోర్ థర్టీ త్రీ నాలుగు వందల ముప్పై మూడు మార్కులు నాలుగు వందల నలభైకి అలాగే ఫోర్ థర్టీ ప్లస్ వచ్చి మనకి ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఫోర్ ట్వంటీ ప్లస్ వచ్చి పద్నాలుగు మంది ఉన్నారు అలాగే సీనియర్ బైపీసీలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు వెయ్యి మార్కులు కానీ టాప్ మార్క్గా నిలిచాం బైపీసీలో అలాగే తొమ్మిది వందల ఎనభై ప్లస్ వచ్చి మనం ఏడు ఏడుగురు విద్యార్థులు తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించారు ఈ విజయం వనక పార్టిసిపేట్ చేసిన ప్రతి పేరెంట్కి అలాగే ప్రతి స్టూడెంట్కి ప్రతి టీచింగ్ స్టాఫ్కి నాన్ టీచింగ్ స్టాఫ్కి వైజాగ్ నారాయణ యాజమాని తరఫున డీజీఎం హనుమంతరావు గారి తరపున ప్రత్యేక కృతజ్ఞత కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాము ఈ ఈ సక్సెస్ మీట్లో మనం పాల్గొన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ నారాయణ ఇదే విజయాలని ఐపీఈ ఎగ్జామ్లో కాకుండా పోటీ పరీక్షల్లో కూడా అంతే ధీటుగా నిలబడుతుందని చెప్పేసి నేను ఈ స్టూడెంట్ సమక్షంలో అందరికీ మీకు మాపిస్తూ ఉన్నాను సో నారాయణ పోటీ పరీక్షల్లోనూ అలాగే ఐపీఈ ఎగ్జామ్ల్లో కూడా ఎక్కడ కూడా ఏ సంస్థకి ధీటుగా ఏ సంస్థకైనా ధీటుగా పోటీ పడేలాగా నారాయణ ఇప్పుడైతే రిజల్ట్స్ ఇస్తుందని చెప్పేసి మరొకసారి ఈ మీడియా మిత్రుల ముందు అయితే నేను చెప్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే ఓకే సార్ ఓకే గుడ్ ఈవినింగ్ సార్ వీళ్ళది ఈరోజు ఈ ప్రెస్ మీట్ సందర్భం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఐపీ రిజల్ట్లో మా నారాని ఎన్ఏడి జోన్లో చదువుతున్న విద్యార్థులు ఎంపీసీలో అవన్నీ బైపీసీలో లాగనని కానీ సో చాలా గొప్ప మార్కులతో విజయాన్ని అయితే సాధించారు సో ఆ యొక్క విజయాన్ని ఇలాగా పిల్లలతో మీతో పంచుకుందాం అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ అనేది అరేంజ్ చేయడం జరిగిందండి అలాగే ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మార్కులు ఇద్దరు పిల్లలకి చాలా మాకు గొప్పగా అనిపిస్తుంది అలాగే బైపీసీలో కూడా జూనియర్ ఇంటర్లో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు అలాగే సీనియర్ ఎంపీసీలో నాలుగు వందల సారీ వై మార్కులకి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు అలాగే సీనియర్ బైపీసీలో వై మార్కులకి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులతో తప్ప పూర్ణకుమారి చౌదరి గారు సో ఇవాళ మార్క్స్ అనేది తెచ్చుకోవడం జరిగిందండి సో ఈ యొక్క విజయాన్ని అందరితో పాల్పంచుకుందాం అని చెప్పేసి ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది మా అయిన కృష్ణమూర్తి సార్ అందరిలో సో జరిపింది కొంచెం ఆనందంగా ఉంది సో ఇద్దరితో అందరికీ గుడ్ ఈవినింగ్ నా పేరు పూజిత నేను నారాయణ కాలేజ్ ఎన్ఐడి బ్రాంచ్ బైపీసీలో చదువుతున్నాను ఈరోజు మొన్న అయిన ఇంటర్ రిజల్ట్స్లో సెకండ్ ఇయర్ కి నాకు థౌజండ్కి నైన్ ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి అదంతే కారణం కేవలం మా ఫ్యాకల్టీ మెంబర్స్ ఎస్పెషల్లీ మా ప్రిన్సిపల్ సార్ మాకు హోమ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశారు అస్సలు ఆ కాలేజ్లో ఉన్నట్టు కాదు ఫ్రెండ్లీగా చదివిస్తూ చాలా ప్రతి దాంట్లోని ఏది లోటు రాకుండా చాలా బాగా చూసుకున్నారు ఎస్పెషల్లీ సార్ వల్లే ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్తాను నేను థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రిన్సిపల్ సార్ ఎస్పెషల్లీ నాకు తెలిసిన జూనియర్స్ అందరికీ కూడా నేను సజెస్ట్ చేసింది మా కాలేజే ఎందుకంటే నేను ఇంత రిజల్ట్స్ కూడా నేను ఏ కాలేజ్లో చూడలేదు ఇంత ఫ్రెండ్లీ ఫ్యాకల్టీ కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను స్టార్ట్ అయిన కాలేజ్లో అందరూ మా జూనియర్స్ అందరికీ చెప్తున్నాను నారాయణ కాలేజ్ ఈజ్ ద బెస్ట్ కాలేజ్ ఎన్ఏడి బ్రాంచ్లోనే జాయిన్ అవ్వాలి ఆనరబుల్ విషెస్ టు ఎవరీవన్ ఐ స్టడీ ఇంటర్మీడియట్ ఎన్ నారాయణ ఎన్ఏడి కాలేజ్ బైపీసీ in first year i have, I have got uh, 430 marks out of 440 and in second year i have scored 983 out of 1000 marks and i'm really happy to join in this naraina bpc college because my ma my aim is to become a doctor so i have chosen